Praise the Lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం,
నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను. యోహాను పద్నాలుగు ఇరవై ఏడు. క్రీస్తు జీవితం పైకి ఎలా కనిపిస్తుందంటే అంత అల్లకల్లోలమైన జీవితం ఇంకెక్కడా ఉండదేమో అని అనిపిస్తుంది. తుఫానులు, అలజడులు, అరిగిపోయిన ఆ శరీరం సమాధిలో విశ్రాంతి పొందే వరకు కష్టాల కెరటాలు దానిపై విరుచుకుపడుతూనే ఉన్నాయి. అయితే ఆయన అంతరంగం మాత్రం గాజు సముద్రంలాగా మహాప్రశాంతతతో ఉందెప్పుడు. ఏ నిమిషంలోనైనా ఎవరైనా ఆయన దగ్గరికి వెళితే వాళ్ళకి విశ్రాంతినిచ్చేవాడు. ఆ రోమా వేట కుక్కలు ఆయన్ని యెరూషలేము వీధుల్లో హింసించబోయే తరుణంలో కూడా తన అనుయాయులకి తన తుది కానుకగా తన శాంతిని వాళ్ళకి అనుగ్రహించాడు.
ఆమెన్.